హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఉగాది తర్వాత అతి జాగ్రత్తగా ఉండవలసిన రాశులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది తర్వాత మే నెల ఒకటి తేదీ దైవ గురువైన బృహస్పతి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అది జాగ్రత్తగా ఉండాలి. ఆ రెండు రాశులతో మొట్టమొదటి తులారాశి. ఎందుకంటే తులారాశి వారికి ఈ గురువు సంచారం అనేది అష్టమంలో ఏర్పడుతుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం గురువు సంచారంలో మార్పు జరిగింది. వృషభ రాశిలో ఎనిమిదవ రాశి అవుతుంది. అంటే తులారాశి వారికి గురువు అష్టమి సంచారం చేస్తున్నాడు. దీనికి గురు బలం ముఖ్యంగా ఆ గురువు అస్తమంలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేయటం వల్ల తులారాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాల్లో, ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో కొద్దిగా ప్రతికూలత పరిస్థితులు ఎదురవుతాయి. అయినప్పటికీ తులారాశి వారు వాళ్ళు దిగువ చెందవలసిన అవసరం లేదు. దానికి కారణం ఏమిటంటే తులారాశి వారికి వాళ్ళ ఆరో స్థానంలో రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. కష్టంలో రాహు యోగించినప్పుడు అస్తమంలో ఎనిమిదవ గురువు ఉన్నా కూడా పెద్ద ఇబ్బందులు రావు. కాబట్టి దిగువ పడవలసిన అవసరం లేదు. ప్రభావం వల్ల సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి సులువుగా బయటపడతారు. అయినప్పటికీ అస్తమంలో ఉన్నటువంటి గురువు వాళ్లకు ఏర్పడే వ్యతిరేక వ్యతిరేక ఫలితాలు అధిగమించడానికి మే ఒకటవ తేదీ తరువాత తులారాశి వాళ్ళు గురు గ్రహ వేదమంత్రాలు జపించుకొని ఒకటి పావు కేజీల శనగలను పసుపు రంగులో కట్టి బ్రాహ్మణుడికి ఇవ్వాలి. తీర్థ ప్రసాదాలు సేకరించాలి. అలా మూడు గురువారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే అష్టమ గురుదోష నుంచి బయటపడి ఉత్తమ ఫలితాలు. అలాగే ఉగాది తర్వాత అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి రెండవ రాశి ఈ ధనస్సు రాశి. ధనస్సు రాశికి కారణం ఏమిటి అంటే ధనస్సు రాశి వారి గురువు ఆరో స్థానంలో మే ఒకటో తేదీ నుంచి సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే మే ఒకటవ తేదీన గురువు వృషభ రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఆ సంచారం ధనస్సు రాశి వారికి మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి అంటే ధనస్సు వారికి స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానం అంటే అది రోగ రుణ శత్రు స్థానం. కాబట్టి మే ఒకటో తేదీ నుంచి ధనస్సు రాశి వారికి గురు బలం తగ్గటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు అప్పుల పరంగా ఇబ్బందులు కలిగే సూచనలు వస్తాయి. దానికి తోడుగా ధనస్సు రాశి వారికి అష్టమం రాహు దోషం ఉంది. ధనస్సు నుంచి లెక్క పెట్టినప్పుడు ధనస్సు, మకరం, కుంభం, మేషం మే నెలలో ఉన్నారు. ఆరవ స్థానంలో గురు వ్యతిరేకంగా ఉన్నాడు.
అంటే మే ఒకటో తేదీ నుంచి ధనస్సు రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. కానీ దిగువ పడవలసిన అవసరం, భయపడవలసిన అవసరం లేదు. దానికి కారణం ఏమిటంటే శని తృతీయ దశలో బలిగా ఉన్నాడు. శని కుంభరాశిలో ఉన్నాడు. ధనస్సు నుంచి లెక్క పెట్టినప్పుడు ధనస్సు, మకరం, కుంభం శని మూడో స్థానంలో అద్భుతంగా ఉన్నాడు. కాబట్టి ఈ రాహు నాలుగో స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితం, గురు ఆరో స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితం గురించి ఆందోళన చెందకండి. కేవలం పరిహారాలు పాటించుకోండి. తృతీయ దశలో శని ఉన్నాడని చెప్పారు. ఒకవేళ ప్రతికూల పరిస్థితుల్లో రాహు వల్ల, గురు వల్ల వచ్చినా కూడా శని వల్ల వాటి నుంచి బయటపడగలుగుతారు. ఆ సమస్యలు అధిగమించగలుగుతారు. గురు గ్రహ బలం బట్టి రాహు బలం, గురు బలం కలగడానికి మే ఒకటవ తేదీ తర్వాత గురు గ్రహ వేద మంత్రాలు జపించుకొని ఒకటి పావు కేజీ శనగలను పసుపు రంగులో వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇయ్యాలి. తీర్థ ప్రసాదాలు సేకరించాలి. అలాగే రాహు గ్రహ వేద మంత్రాలను చదవాలి. అలాగే శివాలయంలో రుద్రాక్ష, అలాగే రాహుగ్రహ మంత్రాలను ఒకటి పావు కేజీలు మినుములను శివాలయాలకు ప్రసాదాలుగా స్వీకరించాలి. రాహు అధిష్ట దేవత దుర్గాదేవి కాబట్టి ధనస్సు రాశి వారు నాలుగో ఆదివారాలు తీర్థ ప్రసాదాలు సేకరించండి. గురువుకు అధిష్ట స్థానము దయ శివుడు కాబట్టి మూడు గురువారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. రాహు ప్రతిష్ట దుర్గాదేవి కాబట్టి ధనస్సు రాశి వారు నాలుగు ఆదివారాలు దుర్గాదేవి కుంకుమ అర్చన చేపించండి. ఈ జాగ్రత్తలు, ఈ పరిహారాలు పాటిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఉగాది తర్వాత మే ఒకటి గురు సంచారంలో మార్పు వల్ల తులారాశి, ఈ ధనస్సు రాశికి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించడం ద్వారా అనుకూలించి గ్రహాల బలం కలిసి రావటం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారణ బట్టి తెలుసుకోవలసిన జాగ్రత్తలు తెలుసుకుంటున్నారా? అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.